సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో ఈరోజు నిరంకుశ పాలన నుంచి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛ స్వతంత్రం కొరకు సామాన్యులను అసామాన్యులుగా మలిచి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన మహత్తర పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని నేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున రాచరిక పాలన ముగిసి భారత సమైక్యలో భాగమై ప్రజాస్వామిక యుగంలోకి ప్రవేశించిన సందర్భంగా ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రజల ప్రాణ త్యాగాలు స్మరించుకుంటూ తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరుల ఆశయాల సాధనకు నిబద్ధతతో ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలన్నారు. ప్రత్యేక ఉద్యమాలు కేంద్ర బలగాలతో నిరంకుశ నిజాం నియంతృత్వ ధోరణిని రజాకారుల ఆగడాలను తుదముట్టించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుందన్నారు. దశాబ్దాల తరబడి జరిగిన ఉద్యమ నేపథ్యాల ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించి జాతీయ ప్రగతికి దిక్సూచిగా ఉండడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన రోజున తెలంగాణ ప్రభుత్వం ఈ రోజును ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున బ్రిటిష్ వారి పాలన అంతమై భారతదేశం అంతటా స్వాతంత్ర సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ హైదరాబాద్ సంస్థానం పేరుతో నిజాం సర్కార్ మాత్రం తన నియంతృత్వ నిరంకుశ పాలనను కొనసాగిస్తూ మన తెలంగాణ ప్రాంతాన్ని తన గుప్పెట్లో ఉంచుకున్నది. కేంద్ర బలగాలతో హైదరాబాద్ను చుట్టుముట్టి తెలంగాణను నిజాం బానిస చెరల నుండి, రజాకార్ల రాబందుల నుండి విముక్తి పొందుపరిచారు. కాబట్టి మన తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చిన దినం ఈ దినం. ప్రత్యేక రాష్ట్ర అవతరణలో అసువులు బాసిన త్యాగమూర్తులు, అమరవీరుల ఆశయాలకు మనందరం ప్రమిదలవుదాం. అలాగే వీరి ఆత్మకు శాంతి చేకూరాలని ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.